ప్రైవేట్ స్కూల్లో ఎంత ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారో నిజంగా గవర్నమెంట్కి తెలుసో లేదో నాకు తెలియదు. ఎయిట్ అంటే ఎయిట్, సెవెన్ థర్టీ అంటే సెవెన్ థర్టీ ఎగ్జాక్ట్గా వచ్చి పడిపోతారు. అంటే అంత డిసిప్లిన్ ఉంటుంది. On behalf of all private teachers, government పెద్ద మనసు చేసుకొని ఆలోచించి ప్రైవేట్ స్కూల్స్ నుంచి కొంతమంది టీచర్స్ని సెలెక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఆ స్టూడెంట్కి ఆ జ్ఞానాన్ని పంచడం అది రావాలి కదా. ఆ స్కిల్ లేనప్పుడు ఎంత మెరిట్ అయితే ఎందుకు, మీకు ఎంత నాలెడ్జ్ ఉంటే ఎందుకు? అది నా క్వశ్చన్. ఈ మెథడ్ గవర్నమెంట్ రిక్రూట్మెంట్లో ఉందా? ఈ గవర్నమెంట్కి యాంటీగా మాట్లాడడం లేదు, ఇది జస్ట్ ఒక ఒపీనియన్. ఈ వీడియోలో నేను district selection committee D S C exam గురించి మాట్లాడబోతున్నాను. నా పేరు జయలక్ష్మి, మీ అందరికీ తెలుసు. ప్రైవేట్ స్కూల్ టీచర్స్ తరపున నేను ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను, ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ చెప్తూ ఉంటాను. ఎవరికి ఏ డౌట్ వచ్చినా, ఈ డెమో ప్రజెంటేషన్ గురించి, రిక్రూట్మెంట్ గురించి ఏ డౌట్ వచ్చినా సరే నేను నాకు టైం లేకపోయినా వాళ్ళ కాల్ లిఫ్ట్ చేసి నాకు తోచిన సజెషన్ ఇస్తూ ఉంటాను. మీ అందరికీ తెలుసు. మీకు ఎలా కాల్ చేస్తారు, మీ నెంబర్ ఎలా వచ్చిందంటే నా వీడియోస్లో ఇచ్చాను, చాలాసార్లు టీచర్స్ కోసం ఇచ్చాను. చాలామంది టీచర్స్ ఏదైనా ఒక స్కూల్లో జాబ్ ట్రై చేయాలి అంటే నాకు చేస్తూ ఉంటారు, నాకు తోచిన సలహా చెప్తూ ఉంటాను. మళ్ళీ వాళ్ళు సెలెక్ట్ అయిన తర్వాత నాకు కాల్ చేస్తారు, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. రిక్రూట్మెంట్ ఎలా చేస్తారు అంటే మీ మనందరికీ తెలుసు, బీఎడ్ కంప్లీట్ చేసి ఉండాలి, టెట్లో క్వాలిఫై అయి ఉండాలి, తర్వాత రిటర్న్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో నా ఒపీనియన్ ఏంటంటే, ఇది నా ఒపీనియన్, నేనేమి గవర్నమెంట్కి గవర్నమెంట్కి యాంటీగా మాట్లాడడం లేదు, ఇది జస్ట్ ఒక opinion on behalf of all private teachers. Private స్కూల్లో ఎంత ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారో నిజంగా గవర్నమెంట్కి తెలుసో లేదో నాకు తెలియదు. అసలు వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ కానీ, వాళ్ళకున్న స్కిల్స్ కానీ, పిల్లలకి ఆ టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ని ఇంకల్కేట్ చేసే క్యాపబిలిటీస్ కానీ చాలా బాగుంటాయి. ప్రైవేట్ స్కూల్స్లో రిక్రూట్మెంట్ ఎలా చేస్తారు అంటే డెమాన్స్ట్రేటివ్ మెథడ్, అంటే ఒక డెమో ప్రజెంటేషన్ ఇమ్మని అడుగుతారు in front of principal, students. ఇలా ఒక్కొక్క మేనేజ్మెంట్ ఒక్కొక్కలాగా రిక్రూట్ చేస్తూ ఉంటారు. కొంతమంది principal principal and subject teacher కూర్చుంటే, కొంతమంది అయితే పిల్లల ముందు చెప్పమని అడుగుతూ ఉంటారు. సో ఇలా రిక్రూట్ చేస్తారు. ఎవరు కూర్చున్నా సరే ఇక్కడ మనం విధానం గురించి ఆలోచించాలి. ఆ విధానం ఏంటంటే ఆ డెమో ప్రజెంటేషన్. ఆ డెమో ప్రజెంటేషన్లో ఏం చెప్తారు ప్రైవేట్ టీచర్స్? ఒక టాపిక్ తీసుకుంటారు, పర్టికులర్ సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్ టీచర్ అయితే ఆ సబ్జెక్ట్కి సంబంధించిన ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ని ఎలాబొరేట్ చేస్తారు బోర్డు మీద రాసి. అంటే బోర్డు యూసేజ్ చేయాలి, ఆ టాపిక్ని అర్థమయ్యేలా చెప్పాలి. ఇంకా ఇవాల్యుయేషన్ క్వశ్చన్స్ అడుగుతూ ఉండాలి, వాయిస్ని చెక్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఎక్కడ పిచ్ పెంచాలి, ఎక్కడ తగ్గించాలి, ఇంకా పిల్లల్ని మేనేజ్ చేయాలి, క్లాస్ రూమ్ని మేనేజ్ చేస్తూ వాళ్ళకి బోర్ కొట్టకుండా ఇన్ని ఆస్పెక్ట్స్లో వాళ్ళు సక్సెస్ అయితే వాళ్ళు సెలెక్ట్ అవుతారు. చూసారు కదా ఎంత మంచి ప్రాసెస్. ఈ మెథడ్ గవర్నమెంట్ రిక్రూట్మెంట్లో ఉందా ఒకసారి ఆలోచించండి, లేదు కదా. సో గవర్నమెంట్ రిక్రూట్మెంట్ ఏంటి అంటే మనం చూస్తున్న విధంగా జస్ట్ రిటర్న్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అందులో క్వాలిఫై అయితే మార్క్స్ని బట్టి రిక్రూట్ చేస్తారు. ఇలా బ్లైండ్గా సెలెక్ట్ చేసేస్తారు. అక్కడ పిల్లలకి ఎలా చెప్తారు అనేది ఎవరికి తెలియదు, వాళ్ళు వన్స్ రిక్రూట్ అయ్యే వరకు ఎవరికి తెలియదు. మీకు ఒక క్వశ్చన్ రావచ్చు, బిఎడ్ బిఎడ్ ఉంటుంది కదా, ఆ బిఎడ్లోనే ట్రైనింగ్ ప్రాక్టికల్స్ ఉంటాయి కదా, అందులో సెలెక్ట్ చేస్తారు కదా అని. ఈ రోజుల్లో అది కూడా అంత జెన్యున్గా జరుగుతుందని నేను నమ్మను. ఆ ప్రాక్టికల్స్ ఏదో పేరు కోసం తప్ప అందులో మార్క్స్ కట్ చేసేసి బిఎడ్ ఫెయిల్ అయ్యేలా చేయడం అయ్యేం ఉండదు కదా. జస్ట్ ప్రాక్టికల్స్ ఏంటంటే పేరు కోసం అంటే చేస్తారు, కాకపోతే అంత జెన్యున్గా ఉండదని నేను అనుకుంటున్నా. ఆ చిన్న ఆస్పెక్ట్ని పట్టుకొని గవర్నమెంట్ స్కూల్స్లో రిక్రూట్ చేయడం అనేది ఆలోచించదగ్గ విషయం. ఈ డెమో ప్రజెంటేషన్ కూడా కండక్ట్ చేసినప్పుడే టీచర్ ఎబిలిటీ తెలుస్తుంది. రిటర్న్ ఎగ్జామ్తో పాటుగా ఈ ఎబిలిటీ కూడా ఉండాలి. అక్కడ స్టూడెంట్కి ఒక టీచర్గా మనం ఏం చెప్పాలి, మీకు ఎంత నాలెడ్జ్ ఉన్నా సరే ఆ నాలెడ్జ్ని షేర్ చేయడం, అదే ఇంకల్కేట్ చేయడం, ఆ స్టూడెంట్ని ఆ స్టూడెంట్కి ఆ జ్ఞానాన్ని పంచడం, అది రావాలి కదా. ఆ స్కిల్ లేనప్పుడు ఎంత మెరిట్ అయితే ఎందుకు, మీకు ఎంత నాలెడ్జ్ ఉంటే ఎందుకు, అది నా క్వశ్చన్. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే గవర్నమెంట్ పెద్ద మనసు చేసుకొని ఆలోచించి ప్రైవేట్ స్కూల్స్ నుంచి కొంతమంది టీచర్స్ని సెలెక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది అందరి తరపున, అందరి ప్రైవేట్ స్కూల్ టీచర్స్ తరపున నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒకసారి మీరు విజిట్ చేయండి, ప్రైవేట్ స్కూల్స్ చేయండి. విజిట్ అంటే అక్కడ మామూలుగా చెకింగ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఇలా కాదు, టీచర్స్ ఎబిలిటీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఒక టీముని పంపించండి, కూర్చోండి, వాళ్ళు ఎలా ప్రజెంట్ చేస్తున్నారో చూడండి, ఎంత ఎక్సలెంట్ టీచర్స్ ఉంటారో ఒకసారి చూడండి. హార్డ్ వర్కర్స్, వాళ్ళు లెసన్ ప్లాన్స్ రాసుకుంటారు, చక్కగా చెప్తారు, ఇవాల్యుయేషన్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంటుంది. ఇంత మంచి క్యాపబిలిటీస్ ఉన్న టీచర్స్ ఏదో పదివేలకో పదిహేను వేలకో అలా ఉండిపోవడం అది సమంజసం కాదు. అలాంటి టీచర్స్ని కొంతమంది సెలెక్ట్ చేసి మీరు గవర్నమెంట్ సెక్టార్కి పంపిస్తే ఆ గవర్నమెంట్ స్కూల్స్ని ఒక రేంజ్లో వాళ్ళు నిలబడతారు, ఇందులో ఏ డౌటు లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు కాబట్టి ఇంగ్లీష్ మీడియంని టీచ్ చేయడానికి ఈ టీచర్స్ చాలా చాలా బాగా హెల్ప్ అవుతారు. ఇది ఒకసారి ఆలోచించండి. ఇంకా ప్రైవేట్ టీచర్స్లో పంక్చువాలిటీ ఎయిట్ అంటే ఎయిట్, సెవెన్ థర్టీ అంటే సెవెన్ థర్టీ ఎగ్జాక్ట్గా వచ్చి పడిపోతారు. అంటే అంత డిసిప్లిన్ ఉంటుంది. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ నేను ఏమీ కించపరచట్లా, ఎవరిని ఏమీ అనట్లా, దయచేసి నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. నేను చెప్పేది ప్రైవేట్ టీచర్స్ గురించి మాత్రమే. ఇంత మంచి మంచి క్యాపబిలిటీస్ ఉన్న టీచర్స్ని మీరు ఎందుకు తీసుకోకూడదు? ఏదో ఒక ఎగ్జామ్ పెట్టి అందులో ఆ దాని ద్వారానే ఎందుకు రిక్రూట్ చేయాలి? ఒక కొంత పర్సంటేజ్ పెట్టి ఈ ప్రైవేట్ స్కూల్స్లో నుంచి కూడా కొంతమంది సెలెక్ట్ చేసి వాళ్ళకి ఈ గవర్నమెంట్ జాబ్ అనే ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు ఇస్తారని నేను కోరుతున్నాను. ఇందులో నాకేదో ఒరుగుతుందని కాదు, నాకు గవర్నమెంట్ జాబ్ చేసే ఉద్దేశం కూడా లేదు. నాకు కూడా ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, ఒక బడ్జెట్ స్కూల్ రన్ చేస్తున్నాను కాబట్టి నాకు అంటే నేను రాశాను, వస్తుందని ఆశపడ్డాను, కానీ నిరాశ చెంది ఇలా ఒక ప్రైవేట్ స్కూల్ పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు నేనైతే జాయిన్ చేయను, చేసే ఉద్దేశం లేదు. ఇది అంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రైవేట్ స్కూల్స్లో పనిచేసే టీచర్స్ అంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళ వాళ్ళకున్న క్యాపబిలిటీస్ అంటే చాలా ఇష్టం. వాళ్ళంతా బాగా ఎక్సలెంట్గా టీచ్ చేస్తారు, వాళ్ళకి ఎందుకు మంచి అవకాశం రాదు అని నేను అనుకుంటూ ఉంటాను. గవర్నమెంట్ గురించి మనం ఎప్పుడు యాంటీగా మాట్లాడకూడదు, అంటే మాట్లాడచ్చు కానీ యాంటీగా మాట్లాడే కంటే అసలు ఉన్న ప్రాబ్లమ్ని చెప్పుకుంటే బెటర్, సాల్వ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి నేను ఈ వీడియో రూపంలో గవర్నమెంట్కి ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. అది కూడా ప్రైవేట్ టీచర్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారో తక్కువ జీతాలతో, వీళ్ళ గురించి కొంచెం ఆలోచించండి అని అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీ Jayalakshmi, the principal of Sri Sumukh English Medium School. Thank you.